అందరికీ హాయ్ అండి. ఈరోజు అయితే మా అమ్మ స్టైల్లో మామిడికాయ ఒట్టి చేపల కర్రీ చేస్తుంది. తినని వాళ్ళు కూడా తినేస్తారు. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మనం రెసిపీలోకి వెళ్దాం. ఒక కడాయిలోకి ఒట్టి చేపలు వేసుకుని మంచిగా ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక సర్వ తీసుకొని కావాల్సినంత ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు వేసుకొని కొంచెం మగ్గిపోయిన తర్వాత చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు మగ్గించుకోండి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని కావాల్సినంత ఉప్పు వేసుకోండి. టమాటాలు మెత్తగా ఉడుకుతాయి. టమాటాలు మగ్గేలోపు మనం వేయించి పక్కన పెట్టుకున్న ఒట్టి చేపలకు తల, తోక, పొట్ట ఒకదాని తర్వాత ఒకటి ఇలా అన్ని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే టమాటాలు మగ్గిపోయాయి. కావలసినంత కారం వేసుకుని ఒక 2 మినిట్స్ తర్వాత కొన్ని వాటర్ వేసుకొని మూత పెట్టి మగ్గించుకోండి. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న ఒట్టి చేపల్ని ఒక 2-3 సార్లు వాటర్ వేసుకొని నీట్గా కడుక్కోండి. ఇప్పుడు ఈ వట్టి చేపల్ని కర్రీలోకి యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోండి. ఒక 2 మినిట్స్ తర్వాత కొంచెం గరం మసాలా, అలాగే లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే అద్దరిపోద్ది. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.